ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో దేవుడు ఈ యొక్క మాటలు ఇశ్రాయేలు జనాంగమును ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ ఆత్మ సంబంధముగా ఇశ్రాయేలుతో సహపౌరులుగా చేయబడుతూ వచ్చిన వారుగా ఉంటున్నారు. అనగా ఇశ్రాయేలుకు అనుగ్రహించబడిన ప్రతి ఆశీర్వాదము ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడిన మనకందరికీ వర్తించేవిగా ఉంటున్నవి. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు మునుపటి కంటే అనేటువంటి మాట మరి దేవుడు మనల్ని ఇంకా ఎక్కువగా ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. తాను ఇచ్చినటువంటి ఆశీర్వాదములతో దేవుడు సంతృప్తి చెందక మరి మన యొక్క దీనత్వాన్ని బట్టి, నమ్మకత్వాన్ని బట్టి, మన యథార్థతను బట్టి దేవుడు మరి ఎక్కువగా మనల్ని దీవించాలని కోరుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, అలాగున గడిచిన సంవత్సరం అంతటి కంటే మునుపటి కంటే అధికమైనటువంటి విధానంలో మనము దీవించబడాలి అంటే దావీదు వలె హృదయానుసారులంగా మనము దేవునికి అతి సమీపంగా వెంబడించవలసిన వారంగా ఉంటున్నాం. యోసేపు వలె పరిశుద్ధత విషయంలో రోషముగా ఆయన కొరకు నిలబడవలసిన వారముగా ఉంటున్నాం. ఎప్పుడైతే అలాగున మనం జీవించగలుగుతామో దేవుడు అంచెలంచెలుగా మనల్ని దీవించడం మాత్రమే కాకుండా మన ద్వారా సమాజానికి క్షేమము, అభివృద్ధి కలుగజేయడం, అలాగున మన ద్వారా దేవుని నామానికి ఘనత మహిమలు దేవుడు తెచ్చుకునేవాడుగా ఉంటాడు. అలాగున దేవుని యొక్క బూరలుగా, పాత్రలుగా మనము వాడబడేదాని కొరకై మనల్ని మనము క్రీస్తు యేసుకు సజీవయాగంగా సమర్పించుకొనవలసిన అవసరత ఎంతైనా ఉంది. అప్పుడు మాత్రమే మునుపటి కంటే అధికమైనటువంటి మేలును మనము పొందుకునే వారంగా ఉంటాం. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు రూతు తన జీవితంలో తన యొక్క భర్తను పోగొట్టుకొని వైధవ్యంలో ఎంతో దీనస్థితిలో ఉంటున్నప్పటికీ తన అత్త అయినటువంటి నయోమి యొక్క దేవుణ్ణి తాను వెంబడించడానికి ఇష్టపడుతూ వచ్చింది. అందును బట్టి మునుపటి కంటే అధికమైన మేలుతో బోయాజును దేవుడు అనుగ్రహించి తనను ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మనమును దైవజనుల మాదిరిగా అనుసరించి మనము ఆత్మీయంగా జీవించినప్పుడు దైవజనులు పొందుకున్న ఆశీర్వాదము మనము కూడా పొందుకొని సమాజానికి దీవెనకరంగా ఉందుము గాక.